రెండు పర్యాలు ఇక్కడ ఎమ్మెల్యే అయినాను. మీ ఆశీర్వాదాల వల్ల నేను ఎమ్మెల్యే, జగనన్న ఆశీర్వాదాల వల్ల మళ్ళీ నేను మంత్రి, నేను ఉప ముఖ్యమంత్రి పదవి కూడా తీసుకోవడం జరిగింది. కానీ రాజశేఖర రెడ్డికి అత్యంత ప్రీతిపాత్రుడు, సబ్జెక్టు గురించి మాట్లాడతాడు, ఎవరిపైన కూడా ఎలాంటి ద్వేషపూరితం లేకుండా, గ్రూప్ రాజకీయాలు తెలియకుండా రాజశేఖర రెడ్డి ఆ పార్టీ మనకు, రాజశేఖర రెడ్డి బిడ్డ జగన్మోహన్ రెడ్డి మనకు పార్టీ లీడరు. మనందరూ కూడా కేవలం మనందరూ కూడా జగనన్న ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. ఎవరు ఓటు అడిగినా జగనన్న కోసం అడుగుతున్నాము. కాబట్టి మనకు ఏ రాజకీయాలు అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి మన నాయకుడని వెలుగెత్తి మాట్లాడే వ్యక్తి, ధైర్య సాహసంతో ఉన్న వ్యక్తి మన కరుణాకర్ రెడ్డి గారికి నేను ప్రత్యేక అభినందనలు చెప్తున్నాను. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాను. నేను ఉన్నప్పుడు ఎక్కడైనా కేసులు పెట్టినామా, అంటరాని కేసులు పెట్టినామా ఒక తూరి ఆలోచించమని చెప్తున్నాను. ఈరోజు మన నియోజకవర్గంలో కొత్తపల్లి బండి నుంచి, పొదలపల్లి దగ్గర నుంచి, అదేవిధంగా మీకు అందరికీ కూడా తెలుసు, మన అంబేద్కర్ విగ్రహం కాల్చినప్పటి నుంచి దాదాపు పద్దెనిమిది మంది ఎస్సీల పైన, అదేవిధంగా దేవరాజు రెడ్డిని పెనుమూరులో ఆయన పొలంలో మట్టి ఎత్తుకుంటే కూడా ఎంత వికారంగా తీసుకుని పోయినారంటే అతన్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడానికి చూశారు. అతని బండ్లంతా కూడా సీజ్ చేశారు. ఇంకా హిటాచి, ఇంకా రెండు హిటాచీలు కూడా రిలీజ్ కాల. ఇటువంటి పని మనం ఎప్పుడైనా చేసినామా? ఎక్కడైనా కొండలు మనం ఏమైనా ధ్వంసం చేసినామా? మీరందరూ ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. అంటరాని కేసు నేను ఎప్పుడు పెట్టింది కూడా అయిపోయింది. ఇప్పుడు మన కరుణాకర్ రెడ్డి గారి గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నా. ఇప్పటి వరకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన టీటీడీ అంటే ఎంత ద్వేషాన్ని పెంచుతున్నారంటే, రాజశేఖర రెడ్డి కృష్ణుని, జగన్మోహన్ రెడ్డి కృష్ణుని కేవలం ఓట్ల కోసం హిందూ మతాన్ని దూరం చేయాలి, జగనన్నని దూరం చేయాలి, హిందూ ఓట్లు పడకూడదని ఒక దృక్పథంతోనే ఈ కూటమి ప్రభుత్వం ఎంత రాక్షస మనస్తత్వంతో పనిచేస్తున్నదో మీకు ఒక్క తూరు చెప్పదలుచుకున్నా. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మీకు అన్నీ తెలుసు. ఆయన ఎటువంటి మార్పులు తీసుకుని వచ్చింటే యాదవాస్ అనే గొల్లవాళ్ళు అంటారు అక్కడ, వారికి వంశపారంపర్యంగా అప్పుడు జగన్ మన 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 కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ ఉన్నారు. వారికి వంశపారంపర్యంగా వారికి వృత్తిని ఏర్పాటు చేసే చరిత్ర కూడా రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, చేశారు. భక్తి ఛానల్ అనే దాన్ని ఇదే కరుణాకర్ రెడ్డి ద్వారా భక్తి ఛానల్ తీసుకొని వచ్చారు. హిందువుల యొక్క కృపణ సార్ ఒక్క నిమిషం అనకూడదు, హిందూ మతాన్ని మనం పూర్తిగా ఇంకా పైకి తీసుకొని రావాలనే దృక్పథంతోనే రాజశేఖర రెడ్డి గారు భక్తి ఛానల్ పెట్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా గోవిందాన్ని ఏం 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 స్కీమ్ సార్ అదే రాజశేఖర రెడ్డి కృష్ణుడు కృష్ణుని ప్రచారం పెడుతున్నారు. రాజశేఖర రెడ్డి లేకపోతే ఇప్పుడుండే ముఖ్యమంత్రి కూడా ఎమ్మెల్యే కూడా అయ్యి ఉండడు. ఆయన ఏం చేశారంటే దళిత గోవిందని ఎందుకు పెట్టినాడంటే ఎస్సీలు ఇక్కడ అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు, హిందూ మతంలో వాళ్ళు ఇంతవరకు కూడా ఈ సమాజంలో దగ్గర చేర్చలేదు. అయినా మనం దళిత గోవిందం పెట్టి ప్రతి హరిజన వాళ్ళు కూడా స్వయంగా వెంకటేశ్వర స్వామిని తీసుకొని పోయి చెప్ప హరిజన వాళ్ళు తీసుకొని పెట్టి ఆ భక్తి భావాన్ని పెంపించినటువంటి మన కరుణాకర్ రెడ్డి ద్వారా ప్రతి గ్రామాల్లో కూడా తీసుకొని పోవడం జరిగింది.